Hi friends, welcome to Naresh vlogs ninety six. ఈరోజు అయితే నేను ఘాటి పొరస్కి అయితే వచ్చాను. ఇక్కడ మరువ నారాయణప్ప తాత షెడ్డు దగ్గర అయితే ఉన్నాను. ఈ షెడ్డులో ఎన్ని ఎద్దులు ఉన్నాయి ఏమనేసి అన్ని తెలుసుకుందాము. మరువ నారాయణప్ప పెద్ద దగ్గరికి అయితే వచ్చినాము. హల్లిక
ಮರುವನಾಣಪ್ಪನವರು, ವಿಜಯಪುರ, ದೇವನಹಳ್ಳಿ ತಾಲೂಕು. ಹತ್ತು ಜೊತೆ ಎತ್ತು ಬಂದವಿಲ್ಲಿ. ನಿನ್ನೆ ಮೆರವಣಿಗೆ ಆಯಿತು, ಭಗವ ಅದ್ದೂರಿಕವಾಗಿ ಆಯಿತು ನಿನ್ನೆ. ನನ್ನ ಪ್ರೇಮಿಗಳು ಹದಿನಾರು ಸಾವಿರ ಜನ ಊಟ ತಿಂದರು ನಿನ್ನೆ.
తాత
ನಿಂತಿದ್ದವರು ಒಂದೂವರೆ ಸಾವಿರ ಜನಕ್ಕೆ ಬೆಳಗ್ಗೆ ಹಾಕೊಟ್ಟೆ.
తాత
ಅದೇ ನನ್ನ ಖುಷಿ, ಅದೇ ನನ್ನ ಪ್ರಾಣ. ನನ್ನ ನನ್ನ ಅಭಿಮಾನಿಗಳು ಹದಿನಾರು ಸಾವಿರ ಜನ ನನ್ನ ಬಂದು ನಿನ್ನೆ ಬಯಸ್ತವ್ರೆ. ಅದು ನೂರು ಕೋಟಿ ನಿನ್ನೆ ಬಂದಂಗೆ ಆಯ್ತು ನನಗೆ.
తాత ఓకే తాత.
ಇದ್ರಾಗೇನು ಇಲ್ಲ, ಅದು ಸಾಕಿದ್ರೆ ಮುಂದೆ ಅದು ಅದೃಷ್ಟನೇ ಬೇರೆ. Hallikar.
ಹ್ಞೂ ಕೆಂಪಣ್ಣ ಅಂತ.
ఏం పేరు నా మీ పేరు? కెంపన్న.
ಹ್ಞೂ ವಿಜಯಪುರ.
ఏ ఊరునా? విజయపురం.
ಹ್ಞೂ ದೇವನಹಳ್ಳಿ ತಾಲೂಕು ವಿಜಯಪುರ.
ఓకేనా.
ಹ್ಞೂ మేము పది గానులు కట్టినాము.
నా ఎన్ని తీసుకొచ్చినారన్నా ఈ జాతరకి? పది గాను
ఇవి పెద్ద ఎద్దులు, ఇవి పోయిన ఏడాది నుంచి సాకినాను.
అన్నా. ఓకేనా
నాదే నాదే ఇంటి దగ్గర ఎవడో ఐదు ఆరు జతలు ఉంటుంది.
ఓకేనా
జాతరకి ఒక రెండు మూడు జతలు కొత్త ఎద్దులు తీసుకొని తీసుకొని వచ్చి పెడతాను.
ఓకేనా. ఈ జాతరకి ఎన్ని ఏళ్ళ నుంచి మీరు పాల్గొంటున్నారన్నా?
సార్, మా తాత వస్తూ ఉండే, మా అప్ప ఆమెటికి మా మేము ఇటుకూడదు ఎరిగి ఇది అంతా చేస్తూ ఉండారని నేనంతా అన్సర్ పెట్టి ఇస్తావా.
ఓకేనా ఓకేనా అన్నా. అవునా
ఒక ఆంధ్ర తమిళనాడు అన్నీ వచ్చిండ్రు ఎద్దులు చూసే కోసమే.
ఓకేనా.
మా అప్పనికి అభిమానులు దాసి యూట్యూబ్లో పాడుతూ ఉంటాడు.
అవును అవునవునా జాస్తి.
దాని నుంచి అందరికీ భోజనం ఇచ్చి అన్నీ నిన్నంతా ఒక రెండు మూడు లక్షల జనం చేరిండ్రు.
ఓకేనా ఓకేనా
అంతా ఫంక్షన్ అంతా సుసూత్రుగా నడిచే, ఎవరికి తొందర కాలేదు.
అన్నా. మీరు ఈ ఎద్దులంతా ఎక్కడి నుంచి తీసుకొస్తారన్నా?
సార్, మేము మైసూరు తమిళనాడు బార్డర్లో సిక్తుంది పైలు సన్నవి ಹೆಚ್ಚು తీసుకుని వచ్చి పాలు పెట్టి సాకుతాం మేము.
ఓకేనా ఓకేనా
పాలు ఇది అవి బిడ్డల మాదిరి చూసుకుంటాం. లేకుంటే ఇట్లంతా వచ్చలేదు, మదలకట్ట వచ్చలేదు.
ఓకేనా ఓకేనా.
అది నుంచి బాగా సాకితే తళి ఉంటుండవి. తళి ఉంటే అంటే ఎద్దు వచ్చేసేలాగా. దానికి ఇచ్చే మెడిసిన్ అంటే ఇస్తే బాగా వస్తుంది, ఎద్దు లావుగా అవుతుంది, బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఓకేనా.
మేమేమి పెట్టలేదంటే తళి ఉండేనో అది వచ్చేది.
అవునవును. ఓకేనా, thank you అన్న.
okay.
ఆయన ఏం పేరునా?
అయ్యి బాబు పెద్దబళ్ళాపురము.
ఏ ఊరునా? పెద్దబల్లాపురం. మీవి ఎన్ని ఎన్ని ఎద్దులు ఉన్నాయన్నా?
రెండు జత ఉండే, ఒక జత అమ్మేసిండాను, ఇంకో జత ఉండాయి.
అన్న అన్న మీరు మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ పాల్గొంటున్నారన్నా?
మేము నేను పుట్టినాకను మా నాయన మా తాతోళ్ళు వస్తా ఉండే వాళ్ళ ఇదంటే ఇప్పుడు మేమే వస్తా ఉన్నాము.
ఓకేనా ఓకేనా. ఇప్పుడు ఈ ఎద్దులు ఎంత రేటు చెప్తున్నారన్నా కాస్ట్?
ఆరున్నర లక్షలు చెప్తా ఉన్నాము, ఆరున్నర లక్షలు చెప్తా ఉన్నాము.
ఆరున్నర లక్ష అన్న. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇప్పుడు?
ఇంకా ఆరులకి పుడతా ఈగ పుడతా ఉండు,
ఇప్పుడు వస్తున్నాయి ఆరు పళ్ళకి.
ಈಗ ఆరు పళ్ళకి.
ఓకే. అయినా ఏ ఊరునా?
మాది ಹೆಸರುಘಟ್ಟ.
విసరగట్ట.
ಹ್ಞೂ ಗಂಗಣ್ಣ ಅಂತ.
ఏం పేరునా మీ పేరు? ఏంటన్నా?
ಹ್ಞೂ
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి పాల్గొంటున్నారు ఇక్కడ పర్సన్?
ఇక్కడ మేము ఒక యాభై సంవత్సరం ఇంకా వస్తా ఉన్నాం.
యాభై సంవత్సరాల నుంచి అన్న.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని గాన్లు ఉన్నాయన్నా?
రెండు కాయలు ఉండే, ఒక కాయలు మా ఎంఎస్ని, ఒక కాయలు ఉండాలి.
ఇవి ఒకటి ఉన్నాయి.
ఉండాలి.
ఇవి ఎన్ని బోల్తో ఉన్నాయి?
నా <clears throat> నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు. ఇవి ఏం చెప్పినారు నా రేటు?
రెండు లక్షలు చెప్తా ఉన్నాను.
రెండు లక్షలు. ఓకేనా. ఆయన ఏం పేరునా?
ఆయన తేజస్ అంటానా.
ఏ ఊరునా?
అర్దేశ్పల్లి అన్న.
ఎక్కడన్నా అది?
దేవునిపల్లి పక్కన.
ఓకేనా. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి పాల్గొంటున్నారన్నా?
అన్న మా తాతని ఇంకా ఇత పాల్గొంటా ఉన్నాము.
ఓకేనా.
మా తాత వాళ్ళ నుంచి మేము చేస్తా ఉన్నాము అన్న.
ఓకేనా. ఇప్పుడు ఎన్ని తీసుకొచ్చినారన్నా మీరు ఇక్కడికి?
అన్న మాది ఐదు జతలు ఉండే, అంతా ఇచ్చేసిండము. ఇవి ఈతవే కొత్తగా తెప్పించుకుంటుమి రామ్నగర్ ఇంకా ఇంకొక జతలు ఉండవు అవి.
ఓకేనా. అన్న అవే ఓకేనా.
అవనా. ఒక జత ఉండవు అంతే.
ఏం రేటు చెప్పినారన్నా ఈ ఎద్దులు?
ఇవి రెండు లక్షలు చెప్తా ఉన్నాం
రెండు లక్షలు. ఎన్ని బోల్తో ఉన్నాయన్నా?
అన్నా? ఇంకా లే, ఇంకా లేదా.
ఇంకా కొనలేదు. నమస్తేనా.
నమస్తే అన్న.
అన్న ఏ ఊరునా?
కృష్ణాగేనహಳ್ಳಿ అని.
కృష్ణాగేనహಳ್ಳಿ. ఏం పేరునా మీ పేరు?
పవన్ అని.
పవన్ అన్న, ఈ జాతరకి ఎన్ని ఇయర్స్ నుంచి మీరు పాల్గొంటున్నారన్నా?
మా తాత, ముత్తాత, మా యప్ప, ఇప్పుడు మేము.
ఓకేనా. ఓకేనా. ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఎద్దులు?
మూడు జతలు ఉండి ఒక ఒంటి ఉంది.
ఓకేనా. మూడు జతలు ఒక ఓకేనా.
ఒక ఒంటి. అవునవును.
ఏ ఏం రేట్ చెప్తున్నారన్నా ఈ ఎద్దులు?
ఇవి రెండు రెండు బళ్ళు ఇంకా ఇప్పుడు ఇవి నాలుగున్నర లక్ష చెప్తా ఉన్నాము.
అన్న రెండు బోల్తున్నాయి.
ఆరు నాలుగున్నర లక్ష.
నాలుగున్నర లక్ష.
అది ఆరు బళ్ళు కడబల్లో అవి ఐదున్నర లక్ష చెప్తా ఉన్నాము.
అన్న ఐదున్నర లక్ష.
అవును.
నా ఈ పొట్లని ఏమంటారు నా మీరు?
బన్నూరు బన్నూరు.
One hour. ఇది ఎప్పుడు ఎద్దుల దగ్గర ఉంటుందా?
అవునవునవును. అది ఒకతర ఎట్లా అంటే ఎడ్లు మనం పోతా ఉంటే వెనక్కి వస్తూ ఉంటుంది ఎడ్లు.
ఓకేనా.
ఎడ్లు వెనకే వస్తూ ఉంటుంది, అది ఎక్కడా పోయలేదు ఎడ్లు నిడిచి.
ఆహా. ఇది ఎక్కడ తీసుకొచ్చినారు?
నేను ఇంటికి నాలుగు సంతలో తీసుకొచ్చాను.
ఓకేనా.
హొసకోట దగ్గర జరుగుతు జరుగుతుంది అది సంత.
ఆహా. ఎంత కాస్ట్ పడింది ఇది?
అది ఇరవై వేలు పడింది నాకే.
ఇరవై వేలు.
ఇరవై వేలు. అవును.
ఓకే. ఆయన అన్న.
నా పేరు నిరంజన్ కుమార్ అంట.
ఓకేనా.
ఇక్కడే ఎస్ నాగేనహಳ್ಳಿ అంట, ఒక మూడు కిలోమీటర్లు.
ఓకేనా అన్న.
మేము ఇక్కడ మా తాత ముత్తాతలు మా ఫాదర్ వాళ్ళు ఉండేవాడిగా ఈ జాతరకి వస్తాం.
ఓకేనా.
మావి ఒక జత ఒక ఉంటుంది. ఇవి ఈ ఎద్దులు వచ్చి పదిన్నర లక్ష.
అన్న ఈ ఎద్దులనా?
ఇవి రాజాజీ నగర్, బెంగళూరు సిటీ, రాజాజీ నగరు రఘు అనేవాళ్ళు ఇవి ఎద్దులు.
బెంగళూరు సిటీ రాజాజీ నగర్. ఓకేనా. ఓకేనా. అవినా?
అవి అది నాది ఒంటి, అది ఒకటిన్నర లక్ష అక్కడ ఉన్నది, కనకాంబర పూలు పెట్టినది.
ఒంటి. ఓకేనా. ఓకేనా.
ఇది కన్నూరు కన్నూరు వెంకటేశప్ప అని చెప్పి వాళ్ళు మా స్నేహితులు అక్కడ కూకున్నారు.
అన్న అన్న
ఇవి అది వచ్చి రెండు ఒకటిన్నర లక్ష చెప్తారు.
ఒకటిన్నర లక్ష.
ఇదేనా ఈ దూడ?
ఇది ఇది దూడ ఒక లక్ష రూపాయలు.
అవునా? ఎన్ని బళ్ళు ఉన్నాయి దూడలు?
ఇవి ప్యూర్. ఇవంతా ఒక జతలో ఒక పది జతలు ఉన్నాయి.
పది జతలు.
దూడ్లు ఒక ఆ ఏడు ఎనిమిదో దూడ్లు ఉన్నాయి.
ఓకేనా?
ఇవంతా ప్యూర్ hallikar.
ఓకేనా?
hallikar ఇక్కడ ఏమీ లేదు, మరే hallikar.
ఓకే.
ఈ ఘాటి సుబ్రహ్మణ్య జాతర అంటే హల్లికారుకే ఫేమస్.
ఓకేనా?
ఇది సరిసుమారు ఒక మూడు వందలు వర్షాలు ఇంకా మున్నూరు త్రీ హండ్రెడ్ సంవత్సరాలు ఇంకా జరుగుతూ ఉంది.
మూడు వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఓకేనా అన్నా?
ఇది వచ్చి చంద్రచంద్ర మారಣ್ణ అంట, బెంగళూరు సిటీ వాళ్ళు వీళ్ళను.
ఓకేనా అన్నా?
ఇవి రెండు జతలు ఉండేవి. ఇవి ఎనిమిదిన్నర లక్ష.
ఓకేనా అన్నా?
ఇవి ఆరు పండ్లు. అవి వచ్చి నాలుగు లక్షలు రెండు పండ్లు.
ఓకేనా
ఇవి ఇది నాగేనల్లి, ఎస్ నాగేనల్లి అంట, ఇది మావే.
అన్నా? అన్నా
ఇవి ఒక వర్షం పేలో రెండున్నర లక్ష.
రెండున్నర లక్ష. నమస్తే తాత.
నమస్తే స్వామి.
ఏం పేరు తాత?
నాగన్న అంట, గౌరీబిద్నూరు తాలూకు కెంకరి గ్రామం.
నాగన్న. ఏ ఊరు? ఓకే పెద్ద. మీవి ఏమున్నాయి తాత ఎద్దులు?
మూడు ఎద్దులు, మూడు మూడు ఎద్దులు
ఈ మూడు ఎద్దులు. ఆ పెద్ద, ఎంత చెప్పినావు ఈ ఎద్దులు?
ఎద్దులు ఒక్కడే యాభై వేలకు అమ్మినాము, అమ్మేసినాము.
అమ్మేసినావా? ఆ పెద్ద.
ఒంటి ఉంది, దీని జతకి ఎదుర్కొని పోదామంట ఎదుగుతూ ఉన్నాము, సెట్ కాలేదు ఇంకాను.
ఓకే పెద్ద.
మేము వ్యవసాయకాళ్ళు, షోక్ వీళ్ళంతా ఆ షోకుదారులు, మే మేపలు కట్టి దళాలు చేసుకొని వీళ్ళంతా తూడుకునే వాళ్ళు, మేము తుడిచేవాళ్ళు.
ఆ పెద్ద. ఓకే పెద్ద. ఓకే పెద్ద. ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు నువ్వు ఇక్కడికి?
మేము యాభై ఏళ్ళు ఇంకా అనుకుంటా. ఆ వీళ్ళు బెంగళూరు వాళ్ళు, వాళ్ళు వేస్ట్ చేసినట్లు మేము సంపాదించక అయ్యలేదు.
ఓకే పెద్ద.
మేము తుడిచేవాళ్ళు, వాళ్ళు కోటా తీసుడు అయినాను మేము ఫ్రెండ్షిప్కి వీళ్ళ జతకి పిలుస్తూ ఉన్నాము, పిలుస్తూ ఉన్నారు.
పెద్ద. పెద్ద.
మేము ఏది చేసి చెప్పడం ఏది రూపాయి చేసేటట్లేదు, ఏమో ఒక ఫ్రెండ్షిప్ లెక్క వచ్చిపోతూ ఉన్నాము.
ఓకే పెద్ద. ఓకే పెద్ద. పెద్ద.
అట్లా వాళ్ళకి మాకు ఏమో ఒక సంబంధం కలిసినట్లు ఇది.
ఓకే పెద్ద. ఫ్రెండ్షిప్ అంతే.
మేము ఏడా ఏడాది ఆడి వాళ్ళు ఎవరు ఎమ్మలేదు, వాళ్ళు ఎనిమిది లక్షలు, నాలుగు లక్షలు, మూడు లక్షలు చెప్తారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు షోకే, వాళ్ళు కోటా తీసులు ఇంత వాళ్ళు షోకు ఉన్నట్టు కట్టేసుకుంటారు.
ఓకే.
మేము పొద్దున్న లేచి శాతం చేసేవాళ్ళు.
ఓకే పెద్ద.
మాకే ఎడ్లు అమ్ముకో అమ్మేస్తాం మేము. అಷ್ಟು రైతులు వస్తారు, మేము ఎడ్లు అమ్ముకుంటాము. ఇంకా కాడ కొనుక్కోపోయి ఇంకా అన్ని జాతులు చేస్తాము.
మళ్ళీ సేద్యం.
మా అప్ప మా తాత కాలం ఇంకా ఇదే మాది, ఇది మాది ఎనిమిది ఎకరాలు శాతం ఉంది, బండి ఎడ్లు కట్టుకొని ఎవడాను అన్ని శాతం చేసాను.
ఓకే. అన్ని పనులు చేసుకుంటా నువ్వే ఇప్పుడు కానీ?
నేనే శాతం చేసేవాడు. ఇప్పుడు డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు ఇప్పుడు నేనే శాతం చేసేవాడు.
ఓకే పెద్ద.
యాదా కనుక ఇదే ఇదే చేస్తా ఉన్నా.
ఆహా. హాయ్నా.
హాయ్ సార్, మాది గౌరీబిద్నూర్ సార్.
నా ఏ ఊరునా?
గౌరీబిద్నూర్ పక్క విలేజ్
విలేజ్ అన్న. ఏ విలేజ్?
కుంచికన్పల్లి అనేసి.
కొంచెం. మీ పేరు ఏం పేరునా?
మా పేరు శివశంకర్ అని
ఓకేనా అన్న. మీరు ఈ జాతరకి ఎన్ని ఇయర్స్ నుంచి పాల్గొంటున్నారు?
సార్. ఇది మా ముత్తాతల కాలం ఇంకాను పాల్గొంటున్నాం సార్.
ఓకేనా?
ఈ మా మా తాత అయినాక మా అప్ప, మా అప్ప అయినాక మేము, మా ఇట్లే తలా తలాంతరం కట్టుకొని వస్తున్నాం సార్.
ఓకేనా? ఓకేనా. ఇక్కడ మీవి ఎన్ని గాన్లు ఉన్నాయి ఎద్దులు?
సార్ ఇక్కడ వచ్చేసి ఈవిడ మావి ఇవి ఒక జత అగో అక్కడ ఒక ఉంటుంది.
ఓకేనా.
ఇవి మా స్నేహితులు సార్ అది.
ఓకేనా. ఈ ఈ ఎద్దులు ఏం రేట్ చెప్పినారు?
సార్ ఇవి వచ్చేసి మేము ఆరు లక్షలు చెప్తా ఉన్నాము.
ఆరు లక్షలు.
అవును, నాలుగున్నర లక్ష అయితే ఇస్తాం. నాలుగున్నర లక్ష.
నాలుగున్నర.
అవును సార్. ఇవి ఇవి వచ్చేసి ఇవి మూడు లక్షలు వ్యాపారం చెప్తా ఉన్నారు. అవును.
ఎన్ని బోల్తున్నాయి?
ఇది రెండు రెండు పళ్ళు.
రెండు రెండు.
అవును.
ఓకే.
ఈ ఫైనల్ రెండున్నర లక్ష అయితే ఇస్తాం.
రెండున్నర.
అవును.
చెప్పినారు?
ఈ రెండు లక్షలు చెప్తున్నాం సార్.
రెండు లక్షలు.
అవును.
ఇవి ఎన్ని బోల్తున్నాయి?
ఇవి రెండు రెండు పళ్ళు సార్.
రెండు రెండు.
ఒకటి ఎనభై అయితే ఇస్తాం సార్.
ఒకటి ఎనభై అయితే ఇస్తారు. ఇవి ఏ ఊరు రేట్ చెప్పినారు?
సార్ ఇది ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాం సార్.
లక్ష నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు.
ఇది ఎన్ని బోల్తుంది?
ఇది ఇంకా పళ్ళు పెట్టలేదు సార్.
ఇంకా పనులు
లేదు.
నమస్కారం పెద్ద.
నమస్కారం సార్.
పెద్ద, ఏ ఊరు పెద్ద మీది?
మాది పాల్పల్ తిన్నా.
పెద్ద
పెద్ద పాల్పల్ తిన్నా. ఇది సుబ్రహ్మణ్య ఘాటి.
ఓకే పెద్ద.
ఇక్కడ ఎద్దుల అమ్మకి వచ్చిండము.
పెద్ద, మీరు అంటే ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇక్కడికి రాబట్టి?
ఇక్కడ సుమారు అంటే ఒక ఇరవై ఏళ్ళు సుమారు అయింది.
ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నారు. పెద్ద, ఈ ఎద్దులు ఏం రేటు చెప్పినారు పెద్ద?
ఇవి అమ్మేసి ఇవి రెండున్నర అయినవి అమ్మేసి అమ్మేసినాము.
అమ్మేసినారా? ఓకే పెద్ద.
ఇంకా రెండు జత ఉండవి.
ఈ రెండునా? ఈ రెండు ఎంత చెప్పినారు కాస్ట్?
ఇవి ఒకటి ఎనభై చెప్తా ఉన్నాము.
ఒకటి ఎనభై. ఎన్ని బోల్తున్నాయి పెద్ద?
ఇవి ఆరు బళ్ళ ఉండవి.
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళు.
ఓకే. అది సింగిల్ ఎద్దు?
అది ఇంకా అమ్మలేదు. అది రెండు బళ్ళు. అది రెండు బళ్ళు అయితే ఇంకా అమ్మలేదు. అది ఒకటి పదహైదు చెప్తా ఉన్నాము.
ఒకటి పదహైదు.
ಗುಣ ಕೊಡ್ಲಿ ಬನ್ನಿ. ಆಮ ಗುಣ.